నల్గొండ ప్రజాప్రతినిధులు జాన్ పహాడ్ దర్గా దర్శనం. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, MLA BLR, MLA Balu Naik, MLA Anil Kumar Reddy, MLC Shankar Naik, senior నాయకులు పెద్దలు జానారెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, ఎమ్మెల్యే ఇద్దరు కూడా సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలంలో ఉన్న జాన్పహాడ్ దర్గాను దర్శించుకున్నారు. పెద్దలు జానారెడ్డి ఎప్పుడు కూడా మొక్కుల్లో భాగంగా ప్రతి సంవత్సరం దర్శించుకుంటారు.